Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన వీడియోలో ఒక మంచి స్నాక్స్ రెసిపీతో అయితే వచ్చేసానండి. మనం రెగ్యులర్గా చేసేటువంటి మసాలా వడ కాకుండా స్వీట్ కార్న్తో వడను ప్రిపేర్ చేయబోతున్నానండి. మీరు ఈ వీడియోలో చూపించిన విధంగా సేమ్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి చేసినట్లయితే పిల్లలు ఒకరితో ఆపకుండా నాలుగైదు పక్కా లాగించేస్తారు. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ని చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్వీట్ కార్న్ తీసుకొని ఈ విధంగా వలుచుకోవాలి. నేను రెండు కండలను తీసుకొని ఈ విధంగా వలుచుకొని నీట్గా క్లీన్ చేసి వాటర్ అంతా లేకుండా డ్రైన్ చేసుకున్నాను. మీరు స్వీట్ కార్న్ అనే కాదండి, నార్మల్ కార్న్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలో మీ కారానికి తగ్గట్లు మూడు లేదా నాలుగు గ్రీన్ చిల్లీని, ఒక ఇంచ్ వరకు అల్లాన్ని, నాలుగైదు వెల్లుల్లిని యాడ్ చేసుకొని కోస్గా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నటువంటి స్వీట్ కార్న్ ఉన్నవి కదా, వాటిని కూడా యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా మీకు చూపిస్తున్న విధంగా కోస్గా బ్లెండ్ చేసుకునేసి ఒక బౌల్లోనికి తీసుకుందాము. నెక్స్ట్ దానిలో సన్నగా కట్ చేసుకున్నటువంటి హాఫ్ క్యాప్సికాన్ని, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి వన్ ఆనియన్ను, అలాగే కరివేపాకును సన్నగా కట్ చేసుకొని వాటితో పాటుగా కొత్తిమీర, పుదీనాను కూడా చిన్నవిగా కట్ చేసుకునేసి దానిలో యాడ్ చేసుకుందామండి. నెక్స్ట్ వాటిలోనే వన్ స్పూన్ వరకు జీరా పౌడర్ను, వన్ స్పూన్ వరకు ధనియా powder, half spoon chaat masala, half spoon garam మసాలాను యాడ్ చేసుకుందాము. వీడియోలో గరం మసాలాను యాడ్ చేసిన క్లిప్ మిస్ అయిందండి, మీరు గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. అలాగే టూ స్పూన్స్ వరకు శనగపిండిని, వన్ స్పూన్ వరకు వరిపిండిని కూడా యాడ్ చేసుకుందాము. ఈ పిండిలు అనేవి మన కన్సిస్టెన్సీని బట్టి యాడ్ చేసుకోవాలి, కాకపోతే ఎక్కువ యాడ్ చేసుకోకండి, టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. వాటితో పాటుగా టేస్ట్కి తగ్గట్లు సాల్ట్, పావు స్పూన్ వరకు పసుపును, హాఫ్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ అవైలబుల్గా లేనట్లయితే రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని మీకు చూపిస్తున్నటువంటి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఒకవేళ ఈ కన్సిస్టెన్సీ రాకపోతే ఇంకొంచెం వరిపిండిని, శనగపిండిని యాడ్ చేసుకొని మీకు చూపిస్తున్న విధంగా వడ షేప్ వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక కడాయిని తీసుకునేసి దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత చేతిని ఈ విధంగా వెట్ చేసుకొనేసి పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని వడ షేప్లో ఒత్తుకొనేసి ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో యాడ్ చేసుకునేటప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కి ఉండాలండి. అంతేకాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. అలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకోకుండా లో ఫ్లేమ్లో ఉంచుకొని చేసినట్లయితే వడలు ఆయిల్ని ఎక్కువ పీల్చేస్తాయండి. అలా కాకుండా హై ఫ్లేమ్లో ఉంచి చేసుకున్నా కూడా పైన తొందరగా కలర్ వచ్చేసి లోపల బాగా కుక్ అవ్వదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. మీరు ఈ వీడియోలో చూస్తున్న విధంగా లైట్ గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత వడలను తీసివేసుకొనేసి నెక్స్ట్ ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా వడలను ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి వడలను టమాటో కెచప్తో కానీ లేదంటే ప్లెయిన్గా సర్వ్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలానే మన వీడియోస్ను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసినట్లయితే ఇంకొంచెం రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా ఫాలో చేయండి. Thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.